హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు 16వ అధ్యాయం అండి కార్తీక పురాణం. ఈ 16వ అధ్యాయంలో ఒక స్తంభము బ్రాహ్మణుడిగా మారడాన్ని, దాని గురించినటువంటి ఇతివృత్తాన్ని మనం తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు అనమాట. ఎవరితోటి? జనక మహారాజుతో చెప్తున్నాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం, ఈ కార్తీక మాసానికి అధిదేవత ఎవరంటే దామోదరుడు, కార్తీక దామోదరుడు అని చెప్పేసి. కాబట్టి ఈ దామోదరునికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం ఏంటంటే కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యం. మనం ఇంత ముందర కూడా విశేషంగా చెప్పుకున్నాం ధర్మవీరుని కథలో సాలగ్రామ దానం యొక్క మహిమని గురించి. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా దానము చేయరు, అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. దీనికేం కోట్లు ఖర్చు కావు కదండి. ఒక 5 తమలపాకులు, 2 ఒక్కలు, 4 పండ్లు, ఎంతో కొంత మీకు తోచినటువంటి దక్షిణ. ఈ విధంగా ప్రతిరోజు గనక ఎవరికైనా ఒక బ్రాహ్మణుడికి తాంబూల దానం కనుక చేసినట్లయితే వాళ్ళు తర్వాత జన్మలో చక్రవర్తిగా జన్మిస్తారట. ఆ విధముగా నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఒక్కరోజు కూడా విడవకుండా తులసి కోట వద్ద కానీ లేక భగవంతుని సన్నిధి కానీ దేవాలయాల వద్ద కానీ ఎక్కడైనా సరే ఒక్కరోజు కూడా ఏదో ఒక నియమం మనం ఎక్కడ చేయగలమో దాన్ని బట్టి మనం ఒక నియమాన్ని పెట్టుకొని కనుక దీపారాధన కనుక చేసినట్లయితే వాళ్ళకు ఉండేటువంటి సమస్త పాపాలన్నీ కూడా నశించిపోవడమే కాకుండా వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందిట. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి దీపధూప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ్ల ఫలములు దానం చేసిన యెడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కొబ్బరి కాయలు ఉంటాయి, కొబ్బరి బొండాలు, వాటిని కనుక దానం చేస్తారు, నారికేళ్ల ఫలాలు కనుక దానం చేస్తే వాళ్ళకి ఎన్నో రోజుల నుండి సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా పుత్ర సంతానం కలుగుతుంది. చూడండి, ఇది ఈజీగా చేయొచ్చు కదండి ప్రతి ఒక్కళ్ళు. దీనికి కోట్లు ఖర్చు కాదు, లేదు దానివల్ల ఫలితం వస్తుందా రాదా అన్న విషయం పక్కన పెట్టండి, ముందర మనం నమ్మకం ఉంచాలి. కాబట్టి నమ్మకంతో భక్తితో శ్రద్ధతో చేస్తే మనకు కూడా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి దానం చేసుకోవచ్చు ఎవరైనా సరే. అవసరమైనటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు ఈ నారికేళ్ల ఫలాన్ని గనక చక్కగా భక్తి శ్రద్ధలతో దక్షిణ తాంబూలాదులతో కనుక దానం చేసినట్లయితే వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుందట. సంతానం ఉన్నవారు చేసినను సంతాన నష్టము జరుగుక పుట్టిన బిడ్డలు చిరంజీవులయ్యుందురు. వీళ్ళ సంతానం ఉన్న వాళ్ళు కనుక ఆచరించినట్లయితే, ఈ నారికేళ ఫలాలను కనుక దానం చేసినట్లయితే, కొంతమంది చూడండి పిల్లలు పుట్టి పాపం చనిపోతూ ఉంటారు చిన్న వయసులో. అలా సంతాన నష్టం జరగకుండా ఆ పుట్టినటువంటి బిడ్డలు చిరంజీవులై దీర్ఘాయుష్మంతులై ఉంటారట. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమునుంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. ఈ కార్తీక మాసంలో, అందులో ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా ఆకాశ దీపాన్ని ఉంచుతారనమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ ధ్వజస్తంభమునందు కనుక ఎవరైతే ఆకాశ దీపాన్ని ఉంచుతారో, లేదా ఆకాశ దీపం ఉంచడానికి కావాల్సినటువంటి ఒత్తి, నూనె ఇలా ఏదైనా సరే సహాయం చేస్తారో లాంటి వాళ్ళందరూ కూడా వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారట. కార్తీక మాసమంతయు ఆకాశ దీపం ఉంచి నమస్కరించినటువంటి స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితాలు కూడా ఆనందదాయకమవుతాయట. అంటే ఒక పెద్ద ధ్వజస్తంభానికి వేలాడదీస్తారనమాట. కుండ తీసుకొని దానికి గాలి రావడానికి చిల్లులు పెడతారు. దాని లోపల దీపాన్ని పెట్టి దాని మీద మూత పెడతారు గాలికి పోకుండా. అప్పుడు అంత ఎత్తునుంటుంది, ఆ కాంతి అన్ని దిక్కులకి కూడా ప్రసరిస్తుందనమాట. కాబట్టి ఎవరైతే ఆ దీపాన్ని చూసి నమస్కరిస్తారో అలాంటి స్త్రీ పురుషులందరికీ కూడా సకలైశ్వర్యాలు కలిగి వాళ్ళ జీవితాలన్నీ కూడా ఆనందదాయకమవుతాయట. ఆకాశ దీపం పెట్టివారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ఆ ప్రమిద యొక్క అడుగున పోసి దీపాన్ని ఉంచాలట. ఎవరైతే ఆకాశ దీపాన్ని పెడతారో వాళ్ళు ఆ ప్రమిద యొక్క అడుగు భాగంలో శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ఆ ప్రమిద యొక్క అడుగున పోసి దీపాన్ని ఉంచాలట. చెప్పాను కదండి, అది ఆకాశ దీపాన్ని ఉంచాలంటే ఆ ప్రమిద అడుగున నువ్వులు కానీ శాలిధాన్యం కానీ పోయాలి. శాలిధాన్యం అంటే బియ్యం అండి. బియ్యం పోసి దాని మీద ప్రమిదను పెట్టి అప్పుడు దీపారాధన పెట్టి ఆకాశ దీపాన్ని ఉంచాలన్నమాట. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని చూచి పరిహాసమాడువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందులకు ఒక కథ గలదు, చెప్పెదను వినుము అని చెప్పి ఇవన్నీ కూడా మనకి కథలుగా చెప్తే సులభంగా అర్థమవుతాయని చెప్పి మహర్షులు ఈ విధంగా మనకు చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఆ కథ ఏందో మనం తెలుసుకుందాం. ఋషులలో అగ్రగణ్యుడగు పేరొందిన మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. ఋషులందరిలోకి కూడా చాలా శ్రేష్ఠుడు అగ్రగణ్యుడైనటువంటి మాతంగ మహాముని అయినటువంటి ఆయన ఒక చోట ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దాని దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము కూడా పూజలు చేస్తూ ఉన్నట్ట. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండ్రి. ఎప్పుడైతే మాతంగ మహాముని చాలా శ్రేష్ఠుడు కాబట్టి ఇంకా చుట్టుపక్కల ఉండేటువంటి మునులు కూడా అక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉండేటటువంటి వాళ్ళట.
వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఆలయ ద్వారాలు ఉంటాయి కదా, వాటి మీదంతా దీపాలు వెలిగించి రోజు కూడా భక్తి శ్రద్ధలతోటి ఆ శ్రీమన్నారాయణని ఆ శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవాళ్ళట. రోజు వచ్చి పూజ చేసుకుని వెళుతూ ఉండేవాళ్ళు. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం, కార్తీక మాసం హరిహర స్వరూపము, శివకేశవులకి భేదం లేదు. మీరు ఎక్కడైనా సరే మనకి మనసుకు నచ్చిన చోట ప్రశాంతంగా వెళ్ళి పూజ చేసుకోవచ్చు, దేవాలయ దర్శనం చేసుకోవచ్చు, దీపాలని వెలిగించుకోవచ్చు. మనకి ఇప్పుడు అర్థమవుతుంది కదా, మాతంగ మహాముని ఒక విష్ణు మందిరాన్ని నిర్మించుకున్నాడు అనమాట. ఆయన్ని నిర్మించుకొని పూజలు చేస్తుంటే చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కూడా వచ్చి రోజు అక్కడ ఆలయ ప్రాకారాల మీదంతా కూడా దీపాలు వెలిగించి పూజలు చేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశ దీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. పాపం ఆ మునులలో ఒక ఆయన పెద్దవాడు అనమాట, మంచి చాలా ముసలాయనటువంటి ఆయన వృద్ధుడు. ఆయన మిగిలినటువంటి మునులందరినీ చూసి, అయ్యా ఓ సిద్ధులారా, ఓ ఋషులారా, కార్తీక మాసంలో అంటే శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశ దీపాన్ని గనక మనం పెట్టినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే అది. కాబట్టి రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టుదుము. కావున మనమందరం కూడా అడవికి వెళ్ళి ఒక నిడిపాటి స్తంభమును, అంటే ఒక కొయ్యనమాట, స్తంభాన్ని తోడుకొని వత్తుము రెండు అని చెప్పి ఆయన చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషభరితులై పరమానంద భరితులైపోయి అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేనటువంటి ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో ఆ స్వామికి ఎదురుగుండా పాతారనమాట, ధ్వజస్తంభాన్ని లాగా. దానిపై శాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తి వేసి దీపాన్ని వెలిగించారనమాట. దాన్ని ఆ విష్ణుమూర్తికి ఎదురుగుండా పాతి దాని మీద బియ్యం అంటే వరి ధాన్యాన్ని నుంచి ఆ తర్వాత దాని మీద ఒక ప్రమిదను పెట్టి ఆ పాత్రనంతా కూడా ఆవునేతితో నింపి దానిపై ఒత్తి వేసి అందరూ కూడా దీపాలని వెలిగించారట. పిమ్మట వాళ్ళందరూ కూర్చొని పురాణ పఠనాన్ని చేస్తున్నారట. ఆ పురాణ పఠనం చేస్తుంటే ఫెళ ఫెళమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడిపోయి దీపం మారిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. వీళ్ళు పాపం వెలిగించి ఇక్కడికి వచ్చి కూర్చొని పురాణపట్నం చేస్తుంటే ఉన్నట్టుండి ఫెళ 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 శబ్దం వచ్చిందిట. ఏందని చూసేటప్పటికి వీళ్ళు పాతినటువంటి స్తంభం అంతా కూడా ముక్కలైపోయిందిట. ఆ దీపం అంతా కూడా ఆరిపోయి చెల్లా చెదరై పడిపోయిందిట. ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళందరూ కూడా అయ్యో ఏంది ఇట్లా జరిగిందని చెప్పి ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారట. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను.
వారు అతనిని చూచి, ఓయి, నీవెవ్వడవు, నీవి స్తంభము నుండి ఎలా వచ్చితివి, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించారట. ఎవరు? ఆ ఋషులందరూ కూడా వాళ్ళకి ఆశ్చర్యపోయి, ఎవరయ్యా నువ్వు, ఈ స్తంభం నుంచి ఎట్లా వచ్చావని చెప్పి ఆయన అడిగాట, నీ వృత్తాంతం ఏందని. అంతా ఆ పురుషుడు వారందరికీ కూడా నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మ యందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను, నా పేరు ధనలోభుడు, నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించితిని. మనం ఈ కథల గుండా తెలుసుకోవాల్సింది అదే, మనకి ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా అహంకారం అనేటువంటిది, గర్వం అనేటువంటిది పనికిరాదు. ధర్మంగానే జీవించాలి, న్యాయబద్ధంగా జీవించాలి, ధర్మాన్ని కాపాడాలి అని మనం తెలుసుకోవాలన్నమాట. ఆయనే చెప్తున్నాడు, నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వల్ల అహంకారంతో మదాంధుడనై న్యాయాన్యాయాలు లేకుండా ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడుచే వేదములు చదవక, అంటే చెడ్డ గుణాలు అలవడేటప్పటికి ఏముంది, దేవుణ్ణి పూజించక, వేదాలు చదువుకోక, దాన ధర్మాలు చేయక మెలిగితిని ప్రవర్తించాను. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినా, ఒకవేళ నేను నా పరివారంతో కూర్చోండి సమయంలో పాపం ఒక బ్రాహ్మణోత్తముడు కనుక ఎవరైనా వచ్చి నన్ను కనుక ఆశ్రయిస్తే నేను ఎట్లా ప్రవర్తించేవాడిని అంటే, అతని చే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడు. ఎవరైనా సరే బ్రాహ్మణుని యొక్క పాదాలు కడిగి ఆ నీళ్ళని నెత్తి మీద చల్లుకుంటారు. కానీ నేను అట్లా కాకుండా ఎవరైనా సాటి బ్రాహ్మణుడు ఎవరైనా కనుక నన్ను ఆదుకోమని వస్తే ఆ అతిథికి అతిథి సత్కారాలు చేయకుండా ఆయన నన్ను కాళ్ళు పట్టమని చెప్పి, నా కాళ్ళు కడగమని చెప్పి, ఆ నీళ్ళు ఆయన నెత్తి మీద చల్లుకోమని చెప్పి, ఇంకా పైగా తిట్టి నానా దుర్భాషలాడి పంపించేటువంటి వాడను. నేనేమో ఉన్నత ఆసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చోబెట్టేవాడిని అనమాట. చూడు, ఆయనే చెప్పుకుంటున్నాడు, మనం ఇంటికి ఎవరైనా వస్తే ఏం చేస్తాము, వాళ్ళని కూర్చోబెట్టి మనం కింద కూర్చుంటాం, అంతే కదా. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఇంటికి అతిథి వస్తే ఎలా గౌరవించాలి, ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈనాటి యువతకు కూడా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా అతిథులు వచ్చినా అసలు పలకరించడం కూడా తెలియట్లా. కాబట్టి ఇంటికి ఎవరైనా రాగానే ఫస్ట్ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి, కాళ్ళు కడుక్కో లోపలికి వచ్చిన తర్వాత కూర్చోమని చెప్పాలి, తర్వాత వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి. భగవంతుడికి చేసిన ఉపచారాల్లో కూడా ఇవే కదా వస్తాయి, మనం ఫస్ట్ అవే కదా చెప్పుకుంటాము. కాబట్టి ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలన్నమాట ఈ కథల ద్వారా. చూడబ్బా అని ఈయనే చెప్తున్నాడు, వాడు నేను మాత్రం ఉన్నత ఆసనం మీద కూర్చుండి వాళ్ళని కింద కూర్చోమని చెప్పేవాడు. ఇంకా స్త్రీలను పసిపిల్లలను చాలా హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్ను ఎవరు కూడా మందలింపలేకపోయిరి. అంటే ఇట్లా క్రూరంగా ప్రవర్తించేటప్పుడు డబ్బు ఉంది కదా, కాబట్టి దానివల్ల పాపం అందరూ కూడా నన్ను చూసి భయపడ్డారే కానీ ఇది తప్పు అని చెప్పి నాకెవరు కూడా నన్ను మందలించలేకపోయారు. నేను దీంతో నాకు ఇంకా అహంకారం మితిమీరిపోయింది. అంటే నేను నువ్వు చేసిన తప్పు అని ఎవరికైనా చెప్తే వాళ్ళు ఏదైనా సరి చేసుకోవడానికి వీలవుతుంది. నువ్వే ఇంద్రుడు చంద్రుడు ఆయన డబ్బు ఉంది కదా అని చెప్పి అందరూ ఆయన తప్పు చేసినా పొగుడుతూ ఉన్నారనుకో, ఇంకా వాళ్ళకి అహంకారం పెచ్చు పెరిగిపోతుంది అనమాట. అదే చెప్తున్నాడు ఆయన కూడా. కాబట్టి నన్ను ఎవరు కూడా మందలించలేకపోయేటప్పటికి నా చేష్టలకు భయపడే వాళ్ళేగా నన్ను ఎవరు కూడా మందలింపలేకపోయారు. ఇంకా నేను చేసేటువంటి పాపకార్యాలకి హద్దు కూడా లేకుండా పోయింది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయిన ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మల యందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 10,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి ఈ కీకారణ్యమునందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోతుంది. చూడండి, కాబట్టి మనం పాపాలు చేస్తే ఎలా భరించాల్సి వస్తుందో, తర్వాత జన్మల్లో అయినా సరే ఎలా అనుభవించాల్సి వస్తుందో. కాబట్టి పాపాలు చేయకూడదు, ధర్మ మార్గంలో ప్రవర్తించాలి. ఇవి మనకి ఈ కథ ద్వారా మనం తెలుసుకునేటువంటి నీతి, మన పిల్లలకి చెప్పాల్సినటువంటి నీతి, మనం ఆచరించేటువంటి పద్ధతులు. ఎన్ని జన్మలు ఎత్తాడు చూడండి. 1,00,000 జన్మలు కుక్కై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండై, 10,000 జన్మలు పేడ పురుగై జన్మి, తర్వాత వృక్ష జన్మం ఎత్తి కూడా ఎవ్వరూ ఉండనటువంటి అరణ్యంలో ఉండి కూడా ఆయన చేసిన పాపాలని పోగొట్టుకోలేకపోయానని చెప్పి ఆయనే చెప్తున్నాడు. నేను చేసిన పాపాలు పోగొట్టుకోలేకపోయానని చెప్పి. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నన్ను నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. ఇన్నాళ్ళకి మీ వంటి మహాత్ములు నన్ను కట్టెగా కొట్టుకొచ్చే స్తంభం బాతి దీపాన్ని వెలిగించడం వల్ల నేను నా పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకొని జన్మాంతర జ్ఞానం పొంది మళ్ళా మానవ జన్మనెత్తి తిని నా కర్మలన్నీ మీకు తెలియజేసి తిని నన్ను మన్నింపుడని వేడుకొనును. అయ్యా, నా కర్మలు నా పాపాలన్నీ కూడా మీకు తెలియజేశా, కాబట్టి నన్ను క్షమించండి, నన్ను మన్నించండి నన్ను అని ప్రాధేయపడ్డాట. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యముంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది, అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. చూడండి, అప్పుడు అనుకున్నాడు ఋషులందరూ, అబ్బా కార్తీక మాస మహిమ ఎంత గొప్పదయ్యా, అందులో ఇంకా కార్తీక మాసంలో పౌర్ణమి యొక్క మహిమ ఇంకా అసలు వర్ణింపడానికి కూడా, మాటలు చెప్పడానికి కూడా సాధ్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. కార్తీక మాస పౌర్ణమి మహత్యం వలన కర్రలు మనుషులే కాకుండా కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తి నొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంబున అంటే ఈ ప్రపంచంలో, ఈ జగత్తులో ఎల్లరకు ఎటుల కర్మబంధము కలుగును, అది నశించునట్లు నా ఈ సంశయము తీర్చండి, నా ఈ సంశయము బాపుడని ప్రార్థించను. వాళ్ళందరూ అనుకున్నారట, అబ్బా కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఆకాశ దీపం ఉంచుతారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వైకుంఠానికి పోతారు, వాళ్ళకి ఎలాంటి బాధలు ఉండవు. కాబట్టి ఈ స్తంభానికి ముక్తి కలిగిందని చెప్పి ఆ ఋషులందరూ వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటూ ఉన్నారట. అప్పుడు ఈ మానవ జన్మ ఎత్తినటువంటి ఈ మానవుడు, ఈ పురుషుడు వాళ్ళ యొక్క మాటలు విని, అయ్యా ఓ మునిపుంగవులారా, నాకు కూడా ముక్తి కలిగేదానికి ఏదైనా మార్గం ఉందా? ఈ జగమ్మున ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎట్లా కర్మ బంధం కలుగుతుంది, అది ఎట్లా నశించిపోతుంది, కాబట్టి నా యొక్క ఈ సందేహాన్ని తీర్చండి అని చెప్పి ప్రార్థించాట. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ, ఇంకా ఉన్నారు కదా చాలా మంది మునులు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేటువంటి మునీశ్వరులందరూ అంగీరసునితో, స్వామి మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు, కాన వివరింపుడని కోరారట వీళ్ళందరూ కూడా. అంత అంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. అక్కడ ఉండేటువంటి మునులందరిలోటి కూడా జ్ఞాని అయినటువంటి అంగీరస మహామునితోటి మిగతా మునులందరూ కూడా, స్వామి మీరే ఇతని యొక్క సంశయాన్ని తీర్చగలిగినటువంటి సమర్థులు, కాబట్టి వివరింపుడని చెప్పి ఆ మునీశ్వరులందరూ అంగీరస మహాముని కోరారట. అప్పుడు అంగీరసుడు ఈ విధంగా చెప్పాడట. ఏం చెప్పాడో దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం రేపటి అధ్యాయంలో వివరంగా తెలుసుకుందామా? ఈరోజు కార్తీక పురాణం 16వ అధ్యాయము ఇంతటితో సమాప్తం. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.